వీడియోలో నేను చెప్పబోయేది మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు. అదేంటో తెలుసుకుందామా? కొంతమంది దేవుని తీర్పు పొందకుండా నేరుగా నరకానికి వెళ్ళేవారు. మరి కొంతమంది దేవుని తీర్పు లేకుండా నేరుగా పరలోకం వెళ్ళేవారు. కొంతమంది దేవుని తీర్పు పొంది పరలోకం వెళ్ళిన వారు. ప్రకటన ఇరవై ఆరు. మొదటి పునరుత్థానములో పాలుగలవారు ధన్యులు, వారు పరిశుద్ధులై ఉందురు. అట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. రెండవ మరణం అంటే ఏది? మొదటి మరణం అంటే ఏది? మొదటి మరణం అంటే ఈ భూమి మీద మరణించడము. ఈ మరణము దేవుని దృష్టిలో మరణము కాదు.
మత్తయి తొమ్మిది పద్దెనిమిది. ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా, ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె ఉంచుము, ఆమె బ్రతుకుననెను. మత్తయి తొమ్మిది ఇరవై మూడు. అంతలో యేసు ఆ అధికారి ఇంటికి వచ్చి
పిల్లని గ్రోవెలు వాయించు వారిని గోల చేయుచుండో జనసమూహమును
చూసి స్థలం మీద నుండి, ఈ చిన్నది నిద్రించున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పగా వారు ఆయనను అపహసించిరి. మత్తయి తొమ్మిది ఇరవై ఐదులో జనసమూహమును పంపివేసి ఆయన లోపలికి వెళ్లి ఆమె చెయ్యి పట్టుకొనగానే ఆ చిన్నది లేచెను.
ఇది దేవుని దృష్టిలో నిద్రించటము. రెండవ మరణమనగా అగ్నిగుండము. ప్రకటన ఇరవై పద్నాలుగు. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో వెయ్యబడును. ఈ అగ్నిగుండము రెండవ మరణం.
ఈ మరణములకు వీరి మీద అధికారం లేదు. వీరు పాపాన్ని జయించిన వారు. వీరు పరిశుద్ధంగా బ్రతికి ఏ పాపము చేయకుండా దేవుని గురించి హతసాక్షులుగా మరణించారు.
వీరే తీర్పు లేని వారు. వీరు యేసును నమ్మి హతసాక్షులుగా బ్రతికి దేవుని కోసం మరణించిన వారు. వీరికి తీర్పు ఉండదు, నేరుగా పరలోకం వెళ్ళేవారు. దేవుని యొద్ద తీర్పు పొంది పరలోకం వెళ్ళిన వారు. ప్రకటన ఆరు తొమ్మిది. ఆయన ఐదవ ముద్ర ఇప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తము తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము వధింపబడిన వారి ఆత్మలు బలిపీఠం క్రింద చూచితిని. వారు, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూమి నివాసులకు ప్రతిదండన చేయకయు యుందువని బిగ్గరగా కేకవేసిరి. ప్రకటన ఇరవై పన్నెండు. మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథములు ఇప్పబడెను. ఆ గ్రంథమందు రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియలు చొప్పున మృతులు తీర్పు పొందిరి. వీరు దేవుణ్ణి నమ్మి దేవునికి సాక్షులుగా ఉంటూ ఆయన ఇచ్చిన ఆజ్ఞలు ఏమీ విడవకుండా ప్రతి ఆజ్ఞను పాటించుకుంటూ శ్రమలు వచ్చినా కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుని గురించి బ్రతికిన వారు. వీరు పరదేశంలో తీర్పు పొంది పరలోకానికి వెళ్లేవారు. మరి దేవుని యొద్ద తీర్పు లేకుండా నేరుగా నరకానికి వెళ్ళేవారు. వీరు ఎవరంటే ప్రకటన ఇరవై రెండు పదిహేను. కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధికులను, అబద్ధమును ప్రేమించి జరిగించేవారు. వీరు దేవుని యొద్ద తీర్పు లేకుండా నేరుగా నరకానికి వెళ్ళేవారు. ఈ అన్యజనులు దేవుని నమ్ముతారు. వీరికి ఆజ్ఞలుండవు, నిబంధనలు ఉండవు. చెట్లను నమ్ముతారు, పుట్లను నమ్ముతారు, జంతువులను పూజిస్తారు, వాటిని దేవునితో పోలుస్తారు. వీరికి తీర్పు ఉండదు.
ప్రకటన ఇరవై పద్నాలుగు. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములు వేయబడును. ఆ అగ్నిగుండము రెండో మరణము. ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్లు కనబడిన ఎడల
వాడు అగ్నిగుండములో వేయబడును. వీరు తీర్పు లేని వారు.
మరి ఒక చోట మనం చదువుకుంటే మత్తయి పదమూడు నలభై తొమ్మిదిలో, అలాగే యుగ సమాప్తి యందు జరుగును, దేవదూతలు వచ్చి నీతిమంతుల్లో నుండి దుష్టులను వేరుపరిచి వీరిని అగ్నిగుండములో పడవేయుదురు. అక్కడ ఏడుపులను పండ్లు కొరుకుడును ఉండును.
వీరు సృష్టికర్తను తెలుసుకోరు. ఆయన ఇచ్చినవన్నీ అనుభవిస్తారు, తింటారు, సంపాదించుకుంటారు.
గొర్రెలు తన కాపరి ఎవరో పది మందిలోన గుర్తుపట్టగలదు. దేవుడు తన కుమారులను పుట్టించుకున్నాడు. గొర్రెల కన్నా విశిష్టమైన జ్ఞానం మనిషికి ఇచ్చాడు. అయినా తన పుట్టించిన వారెవరో ఇప్పటికీ తెలుసుకోలేకపోతున్నారు. ఈ వీడియో నేను చేసింది దేవుని ఉగ్రత నుండి తప్పించుకుంటారని నాదొక చిన్న మనవి.